పోటీ చేయాలని చెప్పని 2024 ఎలక్షన్లో డిసైడ్ చేసుకున్న తర్వాత మిగతా నియోజకవర్గాలు ఏ రకంగా ఉందో తెలియదు కానీ కూటమి అనేది పూర్తి స్థాయిలో అంటే బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పార్టీలు ధర్మవరం ఈ నియోజకవర్గంలో మాత్రము పూర్తి స్థాయిలో కలిసి గట్టిగా కష్టపడి సత్యకుమార్ గారిని అందరూ కలిసి గెలిపించడం జరిగింది. ఎంతో సఖ్యతతో ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఏ ఉన్నా కానీ అన్నిటి పక్కన పెట్టి గెలిపే మన లక్ష్యంగా ఆ రోజు కూటమి సక్సెస్ని ఈ నియోజకవర్గంలో ప్రూవ్ చేసుకోవడం జరిగింది. ఆ సక్సెస్ ఏదైతే ఎలక్షన్లో ప్రూవ్ చేసుకున్నామో అదే సక్సెస్ని ఫర్దర్గా కూడా తీసుకొని పోవాలి మనం ముందుకి. ముందు రేపొద్దున ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో కూడా కూటమి అంతే ఎఫెక్టివ్గా, ఎలక్షన్ ఎంత ఎఫెక్టివ్గా చేసిందో అంత ఎఫెక్టివ్గా చేయాలి అని చెప్పని అనేకమైన సార్లు మినిస్టర్ గారితో కూడా మేము కూడా కలిసి మేము మాట్లాడడం జరిగింది. సో బేసిక్గా అందులో భాగంగా నిన్న మినిస్టర్ గారు మాట్లాడుతూ చెప్పారు, ఆయన ఒక ఏంటంటే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి, చేస్తేనే మనకి ఏదైనా సరే మనం ఇంత కష్టపడినందుకు మనకు ఓట్లు వేసినందుకు ప్రజలకు ఒక మంచి ఇది తీసుకోగలుగుతామని చెప్పని వాళ్ళు ఆయన కూడా చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా కమిషనర్ని ఆ గతంలో ఇక్కడ పనిచేసి 3.5 సంవత్సరం పనిచేసిన మల్లికార్జున కమిషనర్ గారిని ఆయన్నే మళ్ళీ ఇక్కడ పోస్టింగ్ పడ్డము. అందులో భాగంగా ఒక వ్యక్తిని ఒక్కొక్కరు ఒక్కొక్క కోణంతో చూస్తారు. ఆయన డెవలప్మెంట్ కోణంలోనో లేదంటే ఆయన పనితీరు బాగుంటుందని ఆలోచన చేసినప్పుడు మేము గ్రూప్ 1 ఆఫీసర్ పెద్ద అంటే పోస్టు ఇది పెద్ద ఆఫీసర్ అని చెప్పి ఆలోచన చేసి పైనుంచి వాళ్ళు వేసినప్పుడు పర్వాలేదులే ఆయన అనుకోవడం. కానీ మేము 3.5 సంవత్సరం ఇక్కడ చేసినప్పుడు జనసేన కావచ్చు, తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, లేకుంటే బీజేపీ కార్యకర్తలు కావచ్చు, ఆ కమిషనర్ నుంచి పడిన ఇబ్బందులు, ఎందుకంటే మాకు ఎట్లుంటుందంటే మాకు ఒక హిస్టరీ ఉంది ఇక్కడ, గత 3 ఏళ్ళ హిస్టరీ అనేది ఇక్కడ జరిగిన అనేకమైన సంఘటనలు ఉన్నాయి. సంఘటనలో ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంది అంటూ మేమంతా అతన్ని మార్చుకుంటే బాగుంటుందని చెప్పి కమిషనర్ మనకు మినిస్టర్ గారితో కూర్చొని కలిసి కూర్చొని ఆయనకు కూడా మాట్లాడడం వినమించడం జరిగింది మొత్తం సమస్యలన్నింటి మీద. ఆయన కూడా దాని మీద ఖచ్చితంగా దీన్ని ఆలోచన చేయాల్సిందే, ఈ సమస్య పూర్తిగా నా వరకు రాలేదు, వచ్చింది కాబట్టి ప్రజలకు ఇబ్బంది లేకుండా, ముఖ్యంగా కార్యకర్తలకు ఇబ్బంది లేకుండా, పట్టణానికి ఇబ్బంది లేకుండా, గతంలో తప్పులు జరిగాయి అంటున్నారు కాబట్టి తప్పులు చేసిన వాళ్ళని మనము అట్లా మనం ఇది చేయము. కాబట్టి దీని మీద ఒకసారి నేను చిన్న విచారణ చేసుకొని దాని మీద సరైన నిర్ణయం తీసుకుంటాను, ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడుకోకుండా నిర్ణయం తీసుకుంటానని చెప్పని ఆయన కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆయన తీసుకునే నిర్ణయం కూడా ప్రజలకు కావచ్చు, అదే రకంగా ధర్మవరానికి కావచ్చు, లేకుంటే ఆయన కోసం కష్టపడిన కార్యకర్తలకు కావచ్చు, ఎక్కడ ఇబ్బంది లేకుండా తీసుకుంటారనే నమ్మకం కూడా ఆయన మీద పూర్తి స్థాయిలో ఉంది. ఈరోజు ఒకటే మేము ప్రెస్ మీట్ ద్వారా చెప్పదలుచుకుంది, గతంలో ఏ రకంగా అయితే ఎన్డీఏ అంటే ఇప్పుడు మన ప్రభుత్వం ఏదైతే మనం ఫామ్ అయిన కూటమి ప్రభుత్వం ఎంత బలంగా అందరూ కలిసి పనిచేశారు ప్రభుత్వం ఫామ్ కావాలని, అంతే బలంగా ఇప్పుడు కూడా ఉంది అనే విషయాన్ని మీకు అందరికీ నేను తెలియజేసుకోదలుచుకున్నాను. కాబట్టి చిన్న చిన్న అపోహలు కానీ, చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నాయనేది కానీ ఇట్లా రకరకాలుగా బయట వస్తూ ఉంటాయి, మాట్లాడుతూ అంటారు. మాట్లాడుతూ అన్నప్పుడు దాన్ని దయచేసి ఇది చేసుకోవద్దండి. ఏదైనా సరే రాబోయే 5 ఏళ్ళు కేవలం నియోజకవర్గం, నియోజకవర్గ అభివృద్ధి, మా కాన్సన్ట్రేషన్ అంతా మా ముగ్గురిది దాని మీద మాత్రమే ఉంటుంది. దాంట్లో అదే విధంలోగానే ముందుకెళ్తాం, ఖచ్చితంగా దాంట్లోనే పోతుంది. ఇంక రాజకీయాలు చిన్న చిన్నవి అంటారు, జరుగుతా అంటే మామూలు రాజకీయాలు అనేవి రాజకీయాలు మనం దాన్ని బేస్ చేసుకొని మనకు ప్రయారిటీస్ని మనం పక్కన పెట్టుకోలేము. మన ప్రయారిటీ నియోజకవర్గ అభివృద్ధి, దాని మీదనే మేము ముందుకెళ్ళాలని ఖచ్చితంగా చేస్తాము. అదే రకంగా సత్యకుమార్ గారి మీద కూడా పూర్తి స్థాయిలో మాకు నమ్మకం ఉంది. ఇంతవరకు ఇప్పుడు జరిగిన సంఘటనల్లో కూడా గతంలో జరిగిన అన్యాయాలు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మధు అన్న కానీ మేము కానీ తీసుకొని పోయినా అదే రకంగా కార్యకర్తలు నాయకులందరూ కూడా తీసుకొని పోతే దాని మీద ఏ రకంగా చేయాలనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో చర్చ చేయడం జరుగుతుంది. దాంట్లోనూ ఈవెన్ టౌన్లో జరిగిన అనేకమైన భూ కబ్జాలు కావచ్చు, లేకుంటే గవర్నమెంట్ స్థలాల ఆక్రమణ కావచ్చు, మరి అదే రకంగా మనం పల్లెల్లోకి పోయినామంటే పల్లెల్లో జరిగిన అనేకమైన ఈ ఇప్పుడు ఇది ఫ్రీ హోల్డ్ సర్టిఫికెట్ల మీద చేసిన ఫ్రాడ్లు కావచ్చు, లేకుంటే అంతకుముందు ఎఫ్ఎస్ఎల్ పెట్టేసి ఎంఆర్ఓల ద్వారా చేసిన ఫ్రాడ్ కావచ్చు, ఈ రకమైనవి చాలా ఉన్నాయి. దాంతోపాటు ప్రజలు ఈరోజు డ్యాములు చాలా వరకు మన చెరువులకు నీళ్లు తీసుకురావాలనే ఆలోచన కావచ్చు, ఇటువంటి అనేకమైన ఆలోచనల మీద ఆయన కూడా ఒక స్పష్టమైన ఒక అభిప్రాయంతో ఆయన ఉన్నాడు. ఆ అభిప్రాయం దానికోసం అని చెప్పి మేము తీసుకెళ్లాల్సిన విషయాలు కూడా పూర్తి స్థాయిలో ఆయన వరకు తీసుకెళ్ళడం జరిగింది. దాని మీద ఒక మంచి నిర్ణయాన్ని ఆయన కూడా తీసుకుంటున్నాడు. మాకున్నంత వరకు కూడా మేము కూడా దాన్ని ఎక్కడికక్కడ కొంచెం అభివృద్ధిని కొంచెం ముందుకు నడిపించాలనే ఆలోచనలోనే ఉన్నాం. ఇప్పటిదాకా ఇంకా మనకు టీతింగ్ పీరియడ్ అంటే ఎట్లుంటుందంటే ఇక ఒక ధర్మవరంలోనే కొత్తగా కాదు, ఏ నియోజకవర్గంలో చూసుకున్నా మొదటి 6 నెలలు చిన్న చిన్న సర్దుబాట్లు సెట్ రైట్లు దీనిలోనే ఉంటాయి. ఫస్ట్ 6 నెలల్లో కొంచెం సెట్ అవుతారు, అయినాక అభివృద్ధి అనే దాన్ని ఇంక అక్కడి నుంచి మొదలు పెట్టుకుంటారు. ఎక్కడ నాయకులు అక్కడ అధికారులు ఎక్కడ అధికారులు అక్కడ కూర్చున్న తర్వాత, నాయకులు ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చున్న తర్వాత, అధికారులతో ఆ ఇంటిమేసీ పెరిగిన తర్వాత వాళ్ళు వెళ్ళి కూర్చొని మాట్లాడి ఏదైనా సరే చేపించగలుగుతామనే కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది పనులు అనేటివి కొంచెం చకచకా మొదలవుతాయి అన్నమాట. ఇది మామూలుగా ఉండే ప్రాసెసే. సో దాంట్లో భాగంగా చిన్న చిన్నవి ఏమన్నా అన్ని సర్దుబాట్లు ఇప్పుడు ట్రాన్స్ఫర్స్ అన్నీ జరిగిపోతున్నాయి కాబట్టి ఇక్కడి నుంచి అభివృద్ధి అనేది కూడా పోటీ చేయాలని చెప్పని 2024 ఎలక్షన్లో డిసైడ్ చేసుకున్న తర్వాత మిగతా నియోజకవర్గాలు ఏ రకంగా ఉందో తెలియదు కానీ కూటమి అనేది పూర్తి స్థాయిలో అంటే బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పార్టీలు ధర్మవరం ఈ నియోజకవర్గంలో మాత్రము పూర్తి స్థాయిలో కలిసి గట్టిగా కష్టపడి సత్యకుమార్ గారిని అందరూ కలిసి గెలిపించడం జరిగింది. ఎంతో సఖ్యతతో ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఏ ఉన్నా కానీ అన్నిటి పక్కన పెట్టి గెలిపే మన లక్ష్యంగా ఆ రోజు కూటమి సక్సెస్ని ఈ నియోజకవర్గంలో ప్రూవ్ చేసుకోవడం జరిగింది. ఆ సక్సెస్ ఏదైతే ఎలక్షన్లో ప్రూవ్ చేసుకున్నామో అదే సక్సెస్ని ఫర్దర్గా కూడా తీసుకొని పోవాలి మనం ముందుకి. ముందు రేపొద్దున ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో కూడా కూటమి అంతే ఎఫెక్టివ్గా, ఎలక్షన్ ఎంత ఎఫెక్టివ్గా చేసిందో అంత ఎఫెక్టివ్గా చేయాలి అని చెప్పని అనేకమైన సార్లు మినిస్టర్ గారితో కూడా మేము కూడా కలిసి మేము మాట్లాడడం జరిగింది. సో బేసిక్గా అందులో భాగంగా నిన్న మినిస్టర్ గారు మాట్లాడుతూ చెప్పారు, ఆయన ఒక ఏంటంటే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి, చేస్తేనే మనకి ఏదైనా సరే మనం ఇంత కష్టపడినందుకు మనకు ఓట్లు వేసినందుకు ప్రజలకు ఒక మంచి ఇది తీసుకోగలుగుతామని చెప్పని వాళ్ళు ఆయన కూడా చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా కమిషనర్ని ఆ గతంలో ఇక్కడ పనిచేసి 3.5 సంవత్సరం పనిచేసిన మల్లికార్జున కమిషనర్ గారిని ఆయన్నే మళ్ళీ ఇక్కడ పోస్టింగ్ పడ్డము. అందులో భాగంగా ఒక వ్యక్తిని ఒక్కొక్కరు ఒక్కొక్క కోణంతో చూస్తారు. ఆయన డెవలప్మెంట్ కోణంలోనో లేదంటే ఆయన పనితీరు బాగుంటుందని ఆలోచన చేసినప్పుడు మేము గ్రూప్ 1 ఆఫీసర్ పెద్ద అంటే పోస్టు ఇది పెద్ద ఆఫీసర్ అని చెప్పి ఆలోచన చేసి పైనుంచి వాళ్ళు వేసినప్పుడు పర్వాలేదులే ఆయన అనుకోవడం. కానీ మేము 3.5 సంవత్సరం ఇక్కడ చేసినప్పుడు జనసేన కావచ్చు, తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, లేకుంటే బీజేపీ కార్యకర్తలు కావచ్చు, ఆ కమిషనర్ నుంచి పడిన ఇబ్బందులు, ఎందుకంటే మాకు ఎట్లుంటుందంటే మాకు ఒక హిస్టరీ ఉంది ఇక్కడ, గత 3 ఏళ్ళ హిస్టరీ అనేది ఇక్కడ జరిగిన అనేకమైన సంఘటనలు ఉన్నాయి. సంఘటనలో ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంది అంటూ మేమంతా అతన్ని మార్చుకుంటే బాగుంటుందని చెప్పి కమిషనర్ మనకు మినిస్టర్ గారితో కూర్చొని కలిసి కూర్చొని ఆయనకు కూడా మాట్లాడడం వినమించడం జరిగింది మొత్తం సమస్యలన్నింటి మీద. ఆయన కూడా దాని మీద ఖచ్చితంగా దీన్ని ఆలోచన చేయాల్సిందే, ఈ సమస్య పూర్తిగా నా వరకు రాలేదు, వచ్చింది కాబట్టి ప్రజలకు ఇబ్బంది లేకుండా, ముఖ్యంగా కార్యకర్తలకు ఇబ్బంది లేకుండా, పట్టణానికి ఇబ్బంది లేకుండా, గతంలో తప్పులు జరిగాయి అంటున్నారు కాబట్టి తప్పులు చేసిన వాళ్ళని మనము అట్లా మనం ఇది చేయము. కాబట్టి దీని మీద ఒకసారి నేను చిన్న విచారణ చేసుకొని దాని మీద సరైన నిర్ణయం తీసుకుంటాను, ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడుకోకుండా నిర్ణయం తీసుకుంటానని చెప్పని ఆయన కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆయన తీసుకునే నిర్ణయం కూడా ప్రజలకు కావచ్చు, అదే రకంగా ధర్మవరానికి కావచ్చు, లేకుంటే ఆయన కోసం కష్టపడిన కార్యకర్తలకు కావచ్చు, ఎక్కడ ఇబ్బంది లేకుండా తీసుకుంటారనే నమ్మకం కూడా ఆయన మీద పూర్తి స్థాయిలో ఉంది. ఈరోజు ఒకటే మేము ప్రెస్ మీట్ ద్వారా చెప్పదలుచుకుంది, గతంలో ఏ రకంగా అయితే ఎన్డీఏ అంటే ఇప్పుడు మన ప్రభుత్వం ఏదైతే మనం ఫామ్ అయిన కూటమి ప్రభుత్వం ఎంత బలంగా అందరూ కలిసి పనిచేశారు ప్రభుత్వం ఫామ్ కావాలని, అంతే బలంగా ఇప్పుడు కూడా ఉంది అనే విషయాన్ని మీకు అందరికీ నేను తెలియజేసుకోదలుచుకున్నాను. కాబట్టి చిన్న చిన్న అపోహలు కానీ, చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నాయనేది కానీ ఇట్లా రకరకాలుగా బయట వస్తూ ఉంటాయి, మాట్లాడుతూ అంటారు. మాట్లాడుతూ అన్నప్పుడు దాన్ని దయచేసి ఇది చేసుకోవద్దండి. ఏదైనా సరే రాబోయే 5 ఏళ్ళు కేవలం నియోజకవర్గం, నియోజకవర్గ అభివృద్ధి, మా కాన్సన్ట్రేషన్ అంతా మా ముగ్గురిది దాని మీద మాత్రమే ఉంటుంది. దాంట్లో అదే విధంలోగానే ముందుకెళ్తాం, ఖచ్చితంగా దాంట్లోనే పోతుంది. ఇంక రాజకీయాలు చిన్న చిన్నవి అంటారు, జరుగుతా అంటే మామూలు రాజకీయాలు అనేవి రాజకీయాలు మనం దాన్ని బేస్ చేసుకొని మనకు ప్రయారిటీస్ని మనం పక్కన పెట్టుకోలేము. మన ప్రయారిటీ నియోజకవర్గ అభివృద్ధి, దాని మీదనే మేము ముందుకెళ్ళాలని ఖచ్చితంగా చేస్తాము. అదే రకంగా సత్యకుమార్ గారి మీద కూడా పూర్తి స్థాయిలో మాకు నమ్మకం ఉంది. ఇంతవరకు ఇప్పుడు జరిగిన సంఘటనల్లో కూడా గతంలో జరిగిన అన్యాయాలు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మధు అన్న కానీ మేము కానీ తీసుకొని పోయినా అదే రకంగా కార్యకర్తలు నాయకులందరూ కూడా తీసుకొని పోతే దాని మీద ఏ రకంగా చేయాలనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో చర్చ చేయడం జరుగుతుంది. దాంట్లోనూ ఈవెన్ టౌన్లో జరిగిన అనేకమైన భూ కబ్జాలు కావచ్చు, లేకుంటే గవర్నమెంట్ స్థలాల ఆక్రమణ కావచ్చు, మరి అదే రకంగా మనం పల్లెల్లోకి పోయినామంటే పల్లెల్లో జరిగిన అనేకమైన ఈ ఇప్పుడు ఇది ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్ల మీద చేసిన ఫ్రాడ్లు కావచ్చు, లేకుంటే అంతకుముందు ఎఫ్ఎస్ఎల్ పెట్టేసి ఎంఆర్ఓల ద్వారా చేసిన ఫ్రాడ్ కావచ్చు, ఈ రకమైనవి చాలా ఉన్నాయి. దాంతోపాటు ప్రజలు ఈరోజు డ్యాములు చాలా వరకు మన చెరువులకు నీళ్లు తీసుకురావాలనే ఆలోచన కావచ్చు, ఇటువంటి అనేకమైన ఆలోచనల మీద ఆయన కూడా ఒక స్పష్టమైన ఒక అభిప్రాయంతో ఆయన ఉన్నాడు. ఆ అభిప్రాయం దానికోసం అని చెప్పి మేము తీసుకెళ్లాల్సిన విషయాలు కూడా పూర్తి స్థాయిలో ఆయన వరకు తీసుకెళ్ళడం జరిగింది. దాని మీద ఒక మంచి నిర్ణయాన్ని ఆయన కూడా తీసుకుంటున్నాడు. మాకున్నంత వరకు కూడా మేము కూడా దాన్ని ఎక్కడికక్కడ కొంచెం అభివృద్ధిని కొంచెం ముందుకు నడిపించాలనే ఆలోచనలోనే ఉన్నాం. ఇప్పటిదాకా ఇంకా మనకు టీతింగ్ పీరియడ్ అంటే ఎట్లుంటుందంటే ఇక ఒక ధర్మవరంలోనే కొత్తగా కాదు, ఏ నియోజకవర్గంలో చూసుకున్నా మొదటి 6 నెలలు చిన్న చిన్న సర్దుబాట్లు సెట్ రైట్లు దీనిలోనే ఉంటాయి. ఫస్ట్ 6 నెలల్లో కొంచెం సెట్ అవుతారు. అయినాక అభివృద్ధి అనే దాన్ని ఇంక అక్కడి నుంచి మొదలు పెట్టుకుంటారు. ఎక్కడ నాయకులు అక్కడ, అధికారులు ఎక్కడ అధికారులు అక్కడ కూర్చున్న తర్వాత, నాయకులు ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చున్న తర్వాత, అధికారులతో ఆ ఇంటిమేసీ పెరిగిన తర్వాత వాళ్ళు వెళ్ళి కూర్చొని మాట్లాడి ఏదైనా సరే చేపించగలుగుతామనే కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది పనులు అనేటివి కొంచెం చకచకా మొదలవుతాయి అన్నమాట. ఇది మామూలుగా ఉండే ప్రాసెసే. సో దాంట్లో భాగంగా చిన్న చిన్నవి ఏమన్నా అన్ని సర్దుబాట్లు ఇప్పుడు ట్రాన్స్ఫర్స్ అన్నీ జరిగిపోతున్నాయి కాబట్టి.